అల్లూరి జిల్లా అరకులోయలో స్థానిక వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం ఆధ్వర్యంలో కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాటలో చనిపోయిన భక్తుల ఆత్మలకు శాంతి కలగాలి అని కోరుతూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రద్దీ సమయంలో సరైన భద్రతా నియమాలు పాటించుకోవడం బాధాకరమని, అలాగే ప్రభుత్వం సరైన పద్ధతిలో స్పందించకపోవడం విచారకరమని అన్నారు. తమ పార్టీ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే జోగి రమేష్ ను మద్యం కేసులో చేయని తప్పుకు అరెస్ట్ చేయడం బాధాకరమని అన్నారు.
జిల్లా పలాస మండలం కాశీబుగ్గలో జరిగినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వచ్చినటువంటి భక్తులు మరి అక్కడ ఉన్నటువంటి రద్దీ కారణంగా సుమారు 9 మంది చనిపోవడం అనేటటువంటి జరిగింది. అయితే ఆ చనిపోయినటువంటి వాళ్లకు ఎటువంటి సహకారం కానీ లేదనుకో సహాయ చర్యలు కానీ ఎటువంటిది ప్రభుత్వం నుంచి అందినటువంటి దాఖలాలు ఈరోజు కూడా కనిపించట్లేదు. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి డైవర్షన్ పాలిటిక్స్తో కూటమి ప్రభుత్వము మరి జోగి రమేష్ గారిని మద్యం కేసులో ఇరికించడం అనేటటువంటిది చాలా విచారించదగ్గటువంటి విషయం. ఎందుకంటే ఒక్కసారి కూటమి నాయకులారా ఒక్కసారి ఆలోచించండి. మరి ఇలాంటి కుళ్ళు కుతంత్రాలతో మీరు ఎన్నాళ్ళు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తారని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక్కసారి మరి ముందుగా ఆ దేవాలయంలో ఆ భక్తుల యొక్క రద్దీని దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా సెక్యూరిటీని ప్రొవైడ్ చేసి ఉంటే ఆ పరిస్థితులు దాపురించేదానికి కూడా మీకు ప్రశ్నిస్తూ ఉన్నాం. కానీ రాబోయేటటువంటి రోజుల్లో కూడా ఎక్కడ ఏ దేవాలయాల్లో కానీ ఎక్కడైనా సరే రద్దీగా ఉండేటటువంటి ప్రాంతాల్లో పూర్తి సెక్యూరిటీని కల్పించవలసినటువంటి బాధ్యత మీకు లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అలాగే ఒక బాధ్యత గల మరి దేవాదాయ శాఖ మంత్రి ఆ దేవాలయం మా పరిధిలోకి రాదు, అది ప్రైవేట్ది అని చెప్పేసి అంటున్నాం. ఇది ఎంతవరకు సమంజసము? ఎందుకంటే భక్తులు కానీ లేదంటే ప్రజలు కానీ వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టేటటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉన్నప్పుడు, అంటే వారి ప్రాణాలు గాల్లో పోతూ ఉన్నప్పుడు మరి మీకు ప్రభుత్వానికి మీకు పట్టదా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రానున్న రోజుల్లోనైనా మీరు కళ్ళు తెరిచి మీ కూటమి ప్రభుత్వము ఒక్కసారి ప్రజల ప్రాణాలని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ రద్దీగా ఉండేటటువంటి ప్రదేశాలు ఉంటాయో, ఎక్కడ జాతరలు జరుగుతాయా, లేదనుకుంటే ఎక్కడ మరి ఏదైనా సభలు జరిగేటటువంటి ప్రాంతాల్లో కూడా మీరు ఖచ్చితంగా ఆ జనాభాకు ప్రాణాలకి మీరు ఆలోచన చేసి అక్కడ మీరు ఖచ్చితంగా సెక్యూరిటీని ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత మీకు ఉందని చెప్పేసి వాళ్ళ మీద అంటే వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం మీద ప్రభుత్వం అంటే పూర్తి స్థాయిలో స్పందించినటువంటి దాఖలాలు లేదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అయితే దాన్ని ఆసరాగా చేసుకొని వైఎస్ఆర్ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్తో జోగి రమేష్ గారిని ఈరోజు మరి మద్యం కేసులో ఇరికించి చేయని తప్పిదానికి ఆయన అరెస్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇదే కాదు, గతంలో మరి వారు చేసినటువంటి తప్పిదాలు సింహాచలంలో జరిగినటువంటి పరిస్థితుల్ని కూడా గమనించినట్లయితే ఆ రోజు కూడా అలాగే కొంతమంది వైసీపీ నాయకుల్ని అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. మరి ఈరోజు ఒక బాధ్యత గల దేవాదాయ శాఖ మంత్రి ఈరోజు అది ప్రైవేటు దేవాలయము, మాకు సంబంధం లేదని చెప్పేసి అన్నప్పుడు, మరి ప్రజల యొక్క ప్రాణాలు ఇలా గాల్లో కలిసిపోతుంటే మీరు చూస్తూ ఊరుకుంటారా అని చెప్పేసి మరి కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.